ఏం చేస్తున్నావు అమ్మ?
ఇగో పాలకూర పెరిగిందమ్మా. పాలకూర ఇలా వండమని కత్తిరిస్తున్నా. పాలకూర ఇంత పెరిగిపోతే మంచిగా, ముదిరిపోతే మంచిగా ఉండదు.
ఏం పాలకూర ఇది?
ఇది పట్నం పాలకూర.
పట్నం పాలకూర.
ఇగో ఇట్లా పెరుగుతుంది. ఇక పూత పూసింది. ఈ కొనలు కొనలు కత్తిరిస్తే మళ్ళీ పెరుగుతుంది. అట్లా మనకు వంటకు కూడా కావాలి కదా. ఇలా ఏం కూర లేదంటున్నావు కదా, అందుకే కత్తిరిస్తున్నా.
పట్నం పాలకూర ఇది ఎట్లా వండాలా?
ఇది తోరపప్పు వేసి టమాటాలన్నా చింతపండు వేసి వండాల, కమ్మగా వస్తుంది.
దీని పేరే పట్నం పాలకూరనా?
దీని పేరే పట్నం పాలకూర. ఇది ఆకు మెత్తగా ఉంటుంది. ఇగో చిగురు చిగురు వల్ల ఉంటుంది. పూతకు వచ్చింది, పూత పూసింది. ఇగో పూత, దీని పూత గిట్లుంటుంది.
మిరప చెట్లు ఎండిపోతున్నాయి, మిరపకాయలు అవుతున్నాయి. ఇలా బకెట్లో పెట్టింది అమ్మ చూడండి.
ఇక్కడ మిరపకాయలు పట్టు.
మిరపకాయలు ఉన్నాయా? మెల్లగా చూసుకుంటున్నాడు.
ఇట్లా పట్టుకో. ఈడ ఇత్తులు పడ్డాయేమో, గోడ మీద మొలిచింది పాలకూర.
ఇది పట్నం పాలకూర.
చాలదా మనకు?
చాలుతుంది.
మత్తు అవుతుంది. నీ కొడుకు, నీకు, నాకు, అల్లునికి.
రాకెట్ అని.
రాక్కి చాలా. ఇది మన చామకూర తెంపన్న.
ఏ శామకూర వద్దు, మొన్ననే వండిన.
మిరపకాయలు తెంపన్నా.
పండు వారినాయి చూడు. ఈ పొట్టి మిరపకాయ అంటారా?
పొట్టి మిరపకాయ ఇది. పెద్దగా కావు, ఇంతకే పండు పడతాయి. ఇగో పొట్టి మిరపకాయలు. నీ కొడుకు పొట్టి మిరపకాయలు అయినాయి.
<laughs> గుడి మీద పాటలు వినబడుతున్నాయి.
నీ కొడుకు పొట్టిగా ఉన్నాడా? పొట్టి మిరపకాయలు అయినాయి.
ఏమో, నా కొడుకు పొడే ఉన్నాడా అమ్మ?
నీ కొడుకు పొడిగా ఉన్నాడా? నేను పొట్టిగా ఉన్నాడు అనుకున్నా, అందుకే పొట్టి మిరప.
నీకంటే పొడు ఉన్నాడా పొట్టి ఉన్నాడా? వచ్చినాకడ కొలుసుకో.
సరే, నీ కొడుకు పొట్టిగా ఉన్నాడు అనుకుంటున్నా, అందుకే పొట్టి మిరపకాయలు అయినాయి. కూరకాయ వెళ్తాయి నీ కొడుకు.
ఇదే మా గార్డెన్, మా తోట. అమ్మ తోట కదా, మన తోట.
నీ కొడుకు తోట పెట్టిండు, నీ కొడుకు తోట పెట్టిండవ్వా, ఏం చేయాలా?
మిరపకాయలు వెళ్ళినాయి చూడండి.
ఇట్లా పెట్టుకోవాలి, ఏదన్నా ఖాళీ ఉంటే పెట్టుకుంటే మంచిగా. ఏదో ఇంత మన ఇంట్లో మట్టుకన్నా కానీ మంచిగా. ఉన్నాయి ఇంకా
లేవుదా కిందికి చూడు. దానిలో ఒకటి పడ్డది డబ్బాల, పండు వారింది.
ఎలా ఎలా
ఒకటి డబ్బాల. ఇవన్నీ మిరప చెట్లేనండి, మొన్న పెట్టింది అమ్మ.
అయ్యో ఏం తినిపోయినాయి.
పందికొక్కులు.
ఇది వంకాయ తెంపనా కదా,
అది పండు వారింది. ఇట్రా,
అది విత్తనం
నేను తెంపుతా, ఇట్రా నువ్వు. అరే అద్దన పని చేస్తుంది మా అమ్మ. కింద పడగిన ఈ మందారం చెట్టు మొగ్గేస్తుంది. అది వంకాయ పండు వారింది, ఇతనానికి పనికి వస్తుంది.
అది విత్తనం కట్టాలి, అది కోయాలి, కోసి ఎండ కట్టాలి.
అవునా?
చాలా ఇంక ఇవి తెంపనా?
ఏ చాలు చాలు, అదద్దు.
అందరికి హాయ్ హాయ్.
<laughs>
అందరు శ్రమంగా ఉన్నారా? మంచిగా ఉన్నారా? బిడ్డలాలా కొడుకులాలా? ఛాయలు తాగారా? టిఫిన్లు చేశారా? మా వీడియో నచ్చినట్టయితే లైక్స్ కొట్టండి.